విజయవాడలో ఒక doctor family మొత్తం మృతి చెందటం కలకలం రేపుతోంది. గురునానక్ నగర్లో నివాసముంటున్న డాక్టర్ శ్రీనివాస్ సహా ఆయన కుటుంబంలోని ఐదుగురు అనుమానాస్పదంగా చనిపోయారు. డాక్టర్ శ్రీజ హాస్పిటల్ యజమాని శ్రీనివాస్ తన ఇంటి బయట ఉరివేసుకుని మృతి చెందాడు. ఆ డాక్టర్ కుటుంబ సభ్యుల మృతదేహాలు ఇంట్లో రక్తపు మడుగులో పడి ఉన్నాయి.
పీజీ వైజాగ్లో చేశాడు. వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత two thousand eight two thousand టెన్లో vijayawada వచ్చి సెటిల్ అయ్యాడు. జాబ్ చేస్తా బాగానే ఉండేవాడు. ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ మట్టికి సొంతంగా హాస్పిటల్ పెట్టి కొంచెం ఇబ్బంది పడ్డట్టుగా అనిపించింది. మేము ఎప్పుడూ దగ్గర తీసుకొని రమ్మని పిలిచేవాళ్ళము. మాతో ఒక వన్ టూ ఇయర్స్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. మా బ్యాచ్ వంద మంది ఉంటారు. అందరం తను దగ్గర తీసుకోవడానికి ట్రై చేసేవాళ్ళము. కాకపోతే మా గ్రూప్స్లో కానీ మెయింటైన్ అయ్యేవాడు కాదు. మేము ఎప్పటికీ ట్రై చేస్తూ ఉండేవాళ్ళం మాట్లాడతామని. చాలా ఐసోలేషన్లోకి వెళ్ళాడు ఒక వన్ ఇయర్ నుంచి. కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్నాడని తెలిసింది ఈ మధ్య. హాస్పిటల్ పెట్టిన హాస్పిటల్ తీసేశాడు. తీసిన తర్వాత కూడా ఇంకా సపరేట్గా ఉంటున్నాడు. చాలా బాధగా ఉందండి.
సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని పరిశీలించారు. ఆత్మహత్య లేక హత్య అనే కోణంలో విచారణ చేపట్టారు. శ్రీనివాస్ ఇటీవల ఆసుపత్రి పెట్టారు. నష్టాలు రావటంతో దాన్ని అమ్మేశారు. అప్పట్నుంచి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. దీంతో ఆయనే కుటుంబాన్ని హతమార్చి ఆపై ఆత్మహత్య చేసుకుని ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఘటనా స్థలిని పరిశీలించిన police commissioner Ramakrishna close team, dog స్క్వాడ్ను కూడా రంగంలోకి దింపారు. మృతుల్లో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, ఒక వృద్ధురాలు ఉన్నట్లు గుర్తించారు.